నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖానాపూర్ మండలం పాకాల సరస్సులోని నీటిని తుమ్మాల ద్వారా ఖరీఫ్ పంటకు నీటిని విడుదల చేసిన నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి Takkalapalli Ravindrarao, Narsampet market committee chairman Palvai Srinivas, vice chairman Sakamuri Haribabu, Nekkonda మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు మాజీ జెడ్పీటీసీ ఎడ్ల జగన్మోహన్ రెడ్డి, కార్పొరేటర్ రాజేందర్, ఒర్సు తిరుపతి, దుగ్గొండి మండల పార్టీ అధ్యక్షుడు తోకల శ్రీనివాసరెడ్డి, వేములపల్లి వెంకట ప్రసాద్, జాటోత్ నరసింహనాయక్, వీరమనేని సాగర్రావు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం కొంచెం దగ్గరండి. టోపీ ఏ టోపీ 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 పెట్టలేదా?
మనం కొంచెం వెనకకు పోయినా.
ఏ వెనుక జరగకుర్రి, మళ్ళీ అటు ఓలేయాల్సి వస్తుంది, అక్కడ ఓలేయాలి.
నువ్వు అన్న కొంచెం కింద కూర్చో.
సార్ సార్ మళ్ళీ పట్టిద్దాం,
ఓ అన్న మీరన్నా జరా.
మళ్ళీ పట్టిద్దాం. అదే ఉండదు. ఇప్పుడు ఫోన్ గిట్ల జారపడ్డది అంతే వచ్చినా కొట్టి పట్టుకోండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.